పెద్ది మరో నూట యాభై రోజుల్లో బాక్స్ ఆఫీస్ పై దండయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న, ఎన్నో అంచనాలు పెట్టుకున్న గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయ్యేసరికి అభిమానుల కళ్ళల్లో బాధ ఇంత అంత కాదు. మన తెలుగు మిగతా స్టార్ హీరోలు పాన్ ఇండియా మార్కెట్ ఏర్పడిన తరువాత తొలి సోలో హిట్ అయితే ప్రతి ఒక్కరూ పాన్ ఇండియా రేంజ్ లో కొట్టారు. ప్రభాస్ కల్కి, సలార్, అల్లు అర్జున్ పుష్ప వన్, పుష్ప టూ, జూనియర్ ఎన్టీఆర్ దేవర, ఇక్కడ రామ్ చరణ్ కూడా ఆర్ఆర్ తో హిట్ కొట్టారు. అది multi star cinema, solo cinema కాదు. ఇదంతా గమనించిన రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమా పెద్ది సినిమా ఎలా అయినా పాన్ ఇండియా రేంజ్ లో సత్తా చాటాలని, అభిమానులకి ఈసారి డిసప్పాయింట్ అనేది చేయకూడదని ఎంత కష్టపడుతున్నాడంటే ఈ పెద్ది సినిమా కోసం కొండలెక్కుతున్నాడు, కుస్తీ పోటీలు నేర్చుకున్నాడు, క్రికెట్ నేర్చుకున్నాడు, గంటలు గంటలుగా జిమ్ లో కష్టపడుతున్నాడు. ఎలా అయినా సరే తొలి పాన్ ఇండియా హిట్ కొట్టాలని గట్టిగా అయితే ఫిక్స్ అయ్యాడు రామ్ చరణ్. ఈ సినిమా ఫస్ట్ లుక్, టీజర్ ఇవన్నీ చూస్తుంటే రంగస్థలం వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి. రంగస్థలం సినిమా ఎంత సంచలన హిట్ కొట్టిందో ఈ సినిమా కూడా దానికి మించి హిట్ కొడుతుందని అభిమానులు అయితే భావిస్తున్నారు. మరి ఈ సినిమాలో అందాల తార ఎవర్ గ్రీన్ శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ అయితే హీరోయిన్ గా నటిస్తుంది. ఆ మధ్యన జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరంజీవి శ్రీదేవి ఎలా అదరగొట్టారో ఆ సినిమాని రీమేక్ కూడా చేస్తామని ఊహాగానాలు అయితే రామ్ చరణ్ జాన్వీ కపూర్ తో జగదేక వీరుడు అతిలోక సుందరి టూ తీస్తారని ఊహాగానాలు అయితే వచ్చాయి. అయితే ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేదు. ఈ ప్రాజెక్ట్ లో అయితే జాన్వీ కపూర్ అయితే హీరోయిన్ గా అయితే గోల్డెన్ ఛాన్స్ కొట్టింది. ఈ సినిమా భారీగా ఖర్చు చేస్తున్నారు మైత్రి మూవీస్. అలాగే పెద్ద పెద్ద యాక్టర్లు ఇందులో నటిస్తున్నారు. కన్నడ నుంచి శివరాజ్ కుమార్, ఆయన ఒక సూపర్ స్టార్, పెద్ద music director, Oscar winner A R Rahman ఈ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. అయితే అందరు రంగస్థలం సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ ఉంచారు. ఈ సినిమా స్టోరీ అయితే సుకుమార్, సుకుమార్ హ్యాండ్ ఎంతో కొంత ఈ సినిమాపై ఉంటుంది. అందరూ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా రూట్ మార్చి దేవిశ్రీ ప్రసాద్ కాకుండా ఏఆర్ రహమాన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయన తొలి సినిమా ఉప్పునా కూడా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. మాక్సిమం అందరూ అదే అనుకున్నారు. కానీ ఈ మధ్యన దేవిశ్రీ ప్రసాద్ కొంచెం ఫామ్ అయితే తగ్గింది. బహుశా అందువలన చేంజ్ చేశారు అనుకుంటున్నాను. అయితే అభిమానులకి ముందు నుంచి ఒక కంగారు అయితే ఉంది. ఇంత భారీ ప్రాజెక్టుకి పెద్ద డైరెక్టర్ అయితే మరీ అంచనాలు బీభత్సంగా ఉండేవి. కానీ ఈ సినిమాకి ఒక సినిమా తీశారు, ఉప్పున సినిమా ఒక్కటే తీశారు, పెద్దగా అనుభవం లేదు. ఇది పాన్ ఇండియా రేంజ్ లో మూవీ, పెద్ద పెద్ద యాక్టర్లు నటిస్తున్నారు. మరి ఈ సినిమాని బుచ్చిబాబు హ్యాండిల్ చేయగలడా లేదనే అభిమానులు అయితే కంగారు ఉండేది. అయితే ఎప్పుడైతే గ్లింప్స్ అయితే విడుదల చేశారో ఆ గ్లింప్స్ బీభత్సంగా వైరల్ అయ్యాయో అప్పుడు అభిమానులకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది మరో రంగస్థలం కంటే పెద్ద హిట్ అవుతుందని. ఈ సినిమాకి ఇంకా నూట యాభై రోజులు గడువు ఉంది. నూట యాభై రోజుల తర్వాత బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడో ఈ పెద్ది చూడాలి. ఇలాంటి మరెన్నో కొత్త అప్డేట్స్, సినిమా అప్డేట్స్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.